అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం రెండో రోజు కూడా ఈరోజు కూడా చేస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు సంక్షేమం కావచ్చు, ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పట్ల కూడా అందరూ కూడా ప్రజలు కూడా ఎంతో కూడా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తూ మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రజలే వాలంటీర్లకు కూడా ఈరోజు మేము ఇంటింటి తిరుగుతుంటే ఉదయం నుంచి కూడా చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ జిల్లా పర్యటనలో భాగంగా ఉరవకొండకు వచ్చినప్పుడు అతను మాట్లాడిన తీరు, అతను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికే సిగ్గుచేటు కూడా, హుందాకు కూడా లేదు. నాకు అనుభవం ఉన్నా అని చెప్పుకునే ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉండే చంద్రబాబు నాయుడు గారు చిల్లర మాటలు కూడా మాట్లాడిపోయినాడు. మరొక మారు అతను అన్నీ కూడా అబద్ధాలే చెప్తాడు. ఎన్నికల సమయంలో ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొక మాట అని చెప్పేసి నిన్న అతను మాట్లాడిన తీరే కూడా మరొక మారు ఈ జిల్లా వాసులకు కూడా అర్థం కూడా అయింది. అతను చెప్తాడు హంద్రీ నివారణ గురించి, కృష్ణా జలాల గురించి చెప్తాడు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఈ జిల్లాలో కృష్ణా జలాలు అనేది కూడా రావడానికి ఆలస్యం కావడానికి ప్రధానమైన కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ తప్ప మరొకటి కాదు. ఎప్పుడో 83లో 85లో హంద్రీ నీవా సుజల స్రవంత్ అని చెప్పి ఓడీసీ దగ్గర ఎన్టీ రామారావు గారు చేస్తే, ఆ తర్వాత 94లో మరి ఒక మారు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 95లో ఉరవకొండలో 40 టీఎంసీలను కానీ ఫౌండేషన్ వేసి ఇదే చంద్రబాబు నాయుడు గారు. తర్వాత మళ్ళా కూడా ఎన్నికల సమయంలో 99 అంటే 4 సంవత్సరాల తర్వాత 99లో 40 టీఎంసీలను 5 టీఎంసీలు కుయించిన ఒక కుయుక్తమైన చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు ఇదే 94లో ఇదే కేశవ్ కూడా అక్కడే ఉరవకొండలో కూడా ఎమ్మెల్యే అయ్యాడు. ఎంతో ఆర్భాటంగా లక్షలాది ప్రజల ముందర 95లో 40 టీఎంసీలు చేసిన తర్వాత 99లో మళ్ళీ కూడా 5 టీఎంసీలు కుదించిన చరిత్ర. తర్వాత 2004లో 5 టీఎంసీలు కాదు కదా, అర్ధ టీఎంసీ కాదు కదా, కడకు 2.5 లక్ష ఫౌండేషన్ ఖర్చు కూడా ఇవ్వలేని హీన చరిత్ర తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. అటువంటి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడతారు. అనేది 2004లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాక నేను పార్లమెంటు సభ్యుడు అప్పుడుగా ఉన్నప్పుడు కూడా మరొక మారు కూడా 2005లో ఫౌండేషన్ అదే ఉరవకొండలో ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు 2095లో ఫౌండేషన్ అక్కడే వేసి ఈరోజు నీళ్లు తీసుకొచ్చాం. 2012లో జీడిపల్లి తీసిన చరిత్ర మాది, పాదయాత్ర తీసుకొచ్చింది మాది. దానికి కూడా ఆ సభకు కూడా 2012లో నేను అనుకున్నాను, అది కూడా డిసెంబర్ 29 అనుకున్నాను ఏదో డేట్, కానీ 29 అక్కడ వచ్చేసి ఫౌండేషన్ ఇస్తే శాసనసభ్యుడిగా అధ్యక్షత వహించింది కూడా కేశవ్ గారే.
ఈరోజు మళ్ళీ తర్వాత కూడా అతను వచ్చినాక ఇంతవరకు కూడా మేము దాన్ని కూడా 2000 ఇప్పుడు ఏదైతే జీడిపల్లికి కృష్ణా జిల్లాలో శ్రీశైలం నుంచి 3850 క్యూసెక్లు వస్తున్నాయో దాన్ని పెంచుతాము 5-6 వేలకి అని చెప్పేసి 1100 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి శాంక్షన్ చేసి కనీసం గంపడ మన్ను కూడా తీయని హీన చరిత్ర దరిద్రపు కొట్టులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ. ఇదే శాసనసభ్యుడు కానీ ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా నోటికి వచ్చినట్లు కూడా మాట్లాడతారు. అతను ఉన్నప్పుడు కూడా దరిద్రపుకు ఎవరు మారుపేరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. అతను ఉన్నప్పుడల్లా కూడా ఈ జిల్లాలో కరువు కాటకాలే కూడా, వలసలు, ఆత్మహత్యలు. అంతెందుకు 2014లో అప్పుడు ఉన్నప్పుడు 95 నుంచి 2014 95 నుంచి 2004 వరకు ఉన్న ముఖ్యమంత్రి అప్పుడు ఈ జిల్లా నిండా కూడా కరువు కాటకాలే, వలసలే, రైతాంగ యొక్క వలసలు, రైతు కూలీల యొక్క వలసలు, ఆత్మహత్యలకు చవిచూసింది. ఇది చరిత్ర చెప్తుంది నిజం. ఎవరైనా కానీ చరిత్ర కావాలంటే ఎవరైనా వచ్చేసి మరొక మారు 2014లో మరీ ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాలు కూడా కరువు. ఈయన ముఖ్యమంత్రిగా ఉండి రెయిన్ గన్లను తీసుకొచ్చిన చరిత్ర. 50 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బు వస్తే దాన్ని అంత కూడా ఖర్చు పెట్టిందంతా కూడా రెయిన్ గన్లు చూపించిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, ఇతను పెద్ద అవినీతిపరుడు. 2 ఎకరాల నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఈ పొద్దు కోట్లకు వేల కోట్ల రూపాయలకు ఈ పొద్దు కూడా జరిగిందంటే ఇతని కంటే కూడా పెద్ద అవినీతిపరుడు ఎవరైనా ఉన్నాడా? రండి, నేను చెప్తున్నాను, ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా రమ్మని చెప్పండి. ఈ అనంతపురం జిల్లా మరొక మారు కూడా పోయింతూరు 2 సీట్లన్నీ వచ్చినాయి. ఇతరు ఆ 2 సీట్లు కూడా రాకోకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కూడా 14 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటు సీట్లు కూడా గెలవబోతున్నాం. జనం యొక్క స్పందన ఇదంతా కూడా నేను 2 రోజుల నుంచి కూడా చూస్తున్నాను. ఎవరేం చెప్పినా కూడా వారు అనుకుంటున్నారు భ్రమలు కల్పించాలనో, వారికి ఉన్న పచ్చపత్రికలలో కూడా రాతలు రాసుకొని ప్రజల యొక్క మనసులను చేయాలని చెప్పి చేస్తున్నారు తప్ప ఏమీ కూడా చేసుకోలేరు. ప్రజల్లో హృదయాల్లో కూడా ఈరోజు అందరి హృదయాల్లో కూడా సుస్థిరంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల కానీ, ఆయన అందిస్తున్న సంక్షేమం పట్ల కానీ, మరీ ముఖ్యంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, భారతీయ జనతా పార్టీకి, మీరందరూ కూడా కలిసి 2014 నుంచి 19 వరకు కూడా మీరే అధికారంలో ఉన్నారు. పైన కింద కూడా ఎందుకు శాంక్షన్ చేయించుకోలేకపోయినారు? కేవలం అంతర్గత కలహాలతోనే 5 సంవత్సరాల కాలం గడిపి ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ద్రోహులు ఎవరంటే మీకు అప్పుడు చెందిన ప్రజాప్రతినిధులు ఇద్దరు కూడా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, అలాగే మీ పార్టీ అని చెప్పి కూడా చెప్పక తప్పదు. అందరికీ తెలిసిన ఇప్పుడే చెప్పాను ఎవరు అవినీతి పరులండి, వారందరూ కూడా వారి యొక్క అవినీతి పరులు అయిపోయి ఇతరులు కూడా చెప్పి చేస్తున్నాడు. ఎక్కడైనా సరే వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, ఎవరైనా సరే చేసుకోండి.